నమస్తే అండి, welcome to Kavya's green garden. ఈరోజు వాటర్ లిల్లీ ప్లాంట్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, అలాగే పెద్ద సైజు పువ్వులు రావాలి అంటే ఏం చేయాలి, అలాగే నత్తగుల్లలు వస్తూ ఉంటాయి కదండి, వాటిని రాకుండా ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా చూస్తున్నారు కదా వాటర్ లిల్లీ పూలు అనేవి ఎన్ని కలర్స్ ఉన్నాయో అనేది. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి, అవైతే ఇంకా పువ్వులైతే రాలేదన్నమాట. ఇలా కలువ పువ్వులు మొక్కలు పెంచుకునేటప్పుడు మీరు టబ్లో టబ్ పెట్టడానికి సెట్ చేసుకోండి, ఎందుకంటే అప్పుడే ఫ్లవరింగ్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒక టబ్లోనే పెట్టినట్లయితే చూసారు కదా ఎలా మొగ్గలు అనేవి కొంచెం హైట్ ఎదగకుండా చిన్న చిన్నగా అయితేనే పూస్తాయి అన్నమాట. మీరు టబ్లో టబ్ పెట్టుకున్నట్లయితే ఫ్లవర్ కూడా పెద్ద సైజులో వస్తుందండి. అందుకనే ఎక్కువగా మీరు టబ్లో టబ్ పెట్టుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. చూసారు కదా వాటర్ లిల్లీస్లో కొన్ని వెరైటీస్ అయితే ఆకులకే మొక్కలైతే వస్తాయండి, కొన్ని వెరైటీస్ మాత్రం రావన్నమాట. అవి దుంపల్లానే ఉంటాయండి. కానీ కొన్ని ఆకులకి నోట్స్ అయితే ఉంటాయండి. ఏ మొక్కకైతే నోట్స్ ఉంటాయో ఆకులకి. అలాగే వాటర్ లిల్లీ ప్లాంట్స్ని ఎప్పుడూ కూడా క్లీన్గా ఉంచుకోవాలండి. మనం టబ్ తీసేసి మనం క్లీన్ చేసుకుంటే వాటర్ లిల్లీ ప్లాంట్స్లో నత్తగుల్లలు కానీ అలాంటివి ఏర్పడకుండా ప్లాంట్ అనేది హెల్తీగా ఉంటుంది. అలాగే ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ వాటర్ అనేది క్లీన్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే ఈ వాటర్ లిల్లీ ప్లాంట్స్కి ఎండ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. ఎండ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనకి ఫ్లవర్ అనేది మనకి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఒక ఫ్లవర్ అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఎక్కువగా పూస్తూ ఉంటాయన్నమాట. తామర పువ్వులు అనేది సీజన్గా పూస్తూ ఉంటాయి కదా, కానీ ఇలా కలువ పువ్వులు అనేవి ఎక్కువగా రోజు ఒక ఫ్లవర్ అనేది పూస్తూనే ఉంటాయన్నమాట. మీకు ఇలా పెద్ద సైజులో ఫ్లవర్ రావాలి అంటే కనుక NPK fertiliser అయితే ఉంటుందండి. దాన్ని చిన్న పొట్లం కింద కట్టి మట్టిలో పెట్టినట్లయితే మీకు ఫ్లవరింగ్ అనేది ఇలా పెద్ద సైజులో వస్తాయన్నమాట. అలాగే మీ దగ్గర చేపలు కనుక ఫిష్ పౌండ్లో ఇలా వేసినట్లయితే కనుక మీరు కెమికల్ ఫెర్టిలైజర్స్ అయితే యూజ్ చేయకండి. వర్మీ కంపోస్ట్ ఉంటుంది కదా, ఆ వర్మీ కంపోస్ట్ని చిన్న మూట కింద కట్టి మట్టిలో పెడితే సరిపోతుందండి. చాలామంది కౌ మెన్యూర్ అనేది అంటే ఆవు పేడ అనేది ఇస్తూ ఉంటారు. అలా ఆవు పేడని మనం మట్టిలో పెట్టినట్లయితే గనక వేరుకుళ్ళు ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా వేర్లు అనేవి దానివల్ల కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోతూ ఉంటుందండి. మనం రేర్ కలర్స్ అనేవి తెస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు చనిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకనే కౌ మెన్యూర్ని అవాయిడ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.